సాయుధ రైతాంగ పోరాట యోధుడు దొడ్డి కొమురయ్య జయంతి సందర్భంగా SANGAREDDY జిల్లా కేంద్రంలోని వెనకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ఎదురుగా ఉన్న దొడ్డి కొమురయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య, కుటుంబ సంక్షేమ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనర్సింహ. ఈ కార్యక్రమంలో జిల్లా collector Kranthi Valluri, additional collector Chandrasekhar, BC సంక్షేమ శాఖ అధికారి జగదీష్ తోపాటు చేర్యాల ఆంజనేయులు, కార్పొరేటర్ పుష్ప నగేష్ యాదవ్, బీరయ్య యాదవ్, లాడే మల్లేశం, రమేష్ గౌడ్, ప్రభు గౌడ్,మాజీ జెడ్పిటిసి మీనాక్షి సాయికుమార్ మరియు వివిధ కుల సంఘాల నాయకులు, సామాజిక సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
బహుజనుల ఐక్యత, బీసీల ఐక్యత. జోహార్ దొడ్డి కొమురయ్య, జోహార్ దొడ్డి కొమురయ్య. ఆవాజ్ దేవ్.
సాధిద్దాం దొడ్డి కొమురయ్య ఆశయాలను, సాధిద్దాం దొడ్డి కొమురయ్య ఆశయాలను.
దొడ్డి కొమరయ్య గారి జయంతి ఉత్సవాలు SANGAREDDY జిల్లాలో SANGAREDDY పట్టణంలో జరుపుకుంటున్నాము. గౌరవ మంత్రివర్యులు శ్రీ దామోదర రాజనరసింహ గారు, అలానే జిల్లా అధికారులు అందరం కూడా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. దొడ్డి కొమరయ్య గారు ఏప్రిల్ 3వ తారీఖున 1927వ సంవత్సరంలో జనగామ జిల్లాలోని దేవరుప్పుల మండలంలో కడవెండి అనే గ్రామంలో వారు జన్మించారు. తెలంగాణలోని తొలి రైతాంగ సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య గారు. నిజాం యొక్క నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా, వెట్టి చాకరీ దోపిడీకి వ్యతిరేకంగా వారు పోరాటం సాగించారు. అటువంటి ఒక పోరాటంలో వారు 19 సంవత్సరాలకే మరణించి అమరులయ్యారు. వారి యొక్క జీవితం మనందరికీ కూడా స్ఫూర్తిదాయకం. వారి ఆశయాల కోసం, వెనుకబడిన తరగతుల యొక్క అభివృద్ధి కోసం జిల్లా అధికారులు అందరూ కూడా కృషి చేయాలని ఈరోజు అందరికీ కూడా కోరుతున్నాను. సెలవు తీసుకుంటున్నాను. Thank you.
కోసం, ప్రజల కోసం, ప్రాంతం కోసం, సమానత్వం కోసం పోరాటం సాగిస్తారు. వారి వారి జీవితాలను పక్కకు పెట్టి త్యాగం చేసి, వాళ్ళ విలువైన సమయాన్ని త్యాగం చేసి మరి చేసిన దానిలో మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమైన పాత్ర వహించిన వారు దొడ్డి కొమరయ్య గారు. ఆ రోజు భూస్వాములకు వ్యతిరేకంగా, భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా, నైజాముల అరాచకాలకు వ్యతిరేకంగా మరి 19 ఏళ్ల యువకుడు నడుముగట్టి తన ప్రాణాలను మరి తుపాకీ గుళ్లకు మరి ఎదురొడ్డి తమ ప్రాణాలను అర్పించడం జరిగింది. ఆ యొక్క ఏదైతే తొలి అమరుడైన తర్వాతనే తెలంగాణలో దాదాపు 10 లక్షల ఎకరాల భూమిని పేదలకు పంచడం జరిగింది. ఆ తర్వాతనే సాకలి ఐలమ్మ కానీ, సురవరం ప్రతాపరెడ్డి కానీ, ఇంకా చాలామంది నేతలు మరి ఈ భూస్వాములకు వ్యతిరేకంగా పేదలకు విముక్తి కలగాలని, అలాగే స్వాతంత్రం రావాలని ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. వారి స్ఫూర్తిని తీసుకొని మరి వారు చేసిన పోరాటాన్ని మరొకసారి ఈ సమాజం గుర్తుంచుకోవాలి, వారి బాటలు నడవాలి, అన్యాయాలకు వ్యతిరేకంగా ఉండాలి, మరి సమాజం కోసం ఉండాలనే ఉద్దేశంతో ఈ జయంతి ప్రోగ్రాంను మరి బహుజన కులాలందరం కూడా మేమందరం కూడా కలిసి మరి ప్రభుత్వం ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారి బాటలోనే నడుస్తామని తెలియజేస్తున్నాం. కవర్ అయినా.
ఈరోజు తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య గారి జయంతి సందర్భంగా SANGAREDDY లో ఆయన విగ్రహం వద్ద జయంతి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం జరిగింది. మరి వారికి జయంతి సందర్భంగా ఈరోజు పాల్గొన్న రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు దామోదర్ రాజనరసింహ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, అట్లాగే బీసీ వెల్ఫేర్ అధికారులకు, బీసీ కుల సంఘాల నాయకులకు, బహుజన సంఘాల నాయకులకు, పాత్రికేయ మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి తెలంగాణ సాయుధ పోరాటం ప్రారంభంలోనే అమరుడైనటువంటి దొడ్డి కొమురయ్య ఆనాడు జరుగుతున్న భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం ఏదైతే తెలంగాణ సాయుధ పోరాటం జరుగుతుందో కమ్యూనిస్టు పార్టీల ఆధ్వర్యంలో జరిగే ఈ పోరాటంలో విష్ణూర్ దేశ్ముఖ్ వ్యతిరేకంగా, మరి ఆనాడు వాళ్ళ చెల్లెలు జానకమ్మకు వ్యతిరేకంగా, వాళ్ళ వెట్టి చాకిరికి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో పాల్గొన్న దొడ్డి కొమురయ్యకు మరి విష్ణూర్ దేశ్ముఖ్ గుండాల తూటాలకు బలి అయిన తొలి అమరుడు దొడ్డి కొమురయ్య. మరి వారి స్ఫూర్తితోటి జరిగిన తెలంగాణ సాయుధ పోరాటంలో మరి ఆనాడు అనేక గ్రామాల్లో గ్రామ స్వరాజ్యాలుగా ఏర్పడి 10 లక్షల ఎకరాల భూ పంపిణీ అనేది చేయడం జరిగింది. అంటే ఈరోజు పేద ప్రజల్లో, బడుగు బలహీన వర్గాల్లో భూమి ఉందంటే మరి ఆనాడు దొడ్డి కొమురయ్య అమరతత్వంతో ఈరోజు భూములు అనేటివి పంచడం జరిగింది. అందుకే వారి స్ఫూర్తితోటి వారి ఆశయాల కోసం భవిష్యత్తులో ఇక్కడ ఉన్న పాల్గొన్న వారందరూ కూడా వారి బాటలో పయనించాలని, వారి ఆశయాలు కలలు నెరవేరాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి బాటలో పయనిస్తామని తెలియజేస్తా ఉన్నాం.